Guntur జిల్లా Tadepalli పరిధిలో దోపిడీ దొంగను పోలీసులు అరెస్ట్ చేశారు. నులకపేటకు చెందిన గోలి ఆనంద్ కుమార్ తన ఇంట్లో దొంగతనం జరిగిందని ఫిర్యాదు చేయడంతో Tadepalli పోలీసులు దర్యాప్తు చేపట్టారు. దర్యాప్తులో విజయవాడకు చెందిన RowdySheeter షేక్ హుసేన్ ను అరెస్ట్ చేసినట్లు జిల్లా SPWakullJindal తెలిపారు. నిందితుడి వద్ద నుంచి నాలుగు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల రూపాయల విలువైన బంగారం, నాలుగు లక్షల ముప్పై రెండు వేల నగదును స్వాధీనం చేసుకున్నారు. హుసేన్ పై ఇప్పటికే పలు దొంగతన కేసులు ఉండడంతో పాటు జైలుకు వెళ్లి వచ్చినట్టు వెల్లడించారు. వరుస దొంగతనాలకు పాల్పడితే PDAct అమలు చేస్తామని ఎస్పీ హెచ్చరించారు.
ఫిఫ్త్ డిసెంబర్ రోజున Tadepalli పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక హౌస్ బ్రేకింగ్ జరిగింది. ఆ హౌస్ బ్రేకింగ్ మీద crime number seven fifty three bar twenty five కింద కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ తీసుకోవడం జరిగింది. సో ఆ కేసులో ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. షేక్ హుసేన్ అలియాస్ బెగర్, అతను ఇప్పుడు Tadepalli నూలకపేటలో ఉంటున్నాడు. యాక్చువల్గా ఇతను కృష్ణలంక విజయవాడ సంబంధించిన అతను. ఇతన్ని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఇతను అరెస్ట్ చేసినాక పది కేసెస్, మొత్తం పది కేసెస్లో ఇతను ఆ, ఒప్పుకోవడం జరిగింది. పది కేసెస్లో రికవరీ చేయడం జరిగింది. మొత్తం మీద eighty six grams gold, nine hundred and fifty six grams silver, four lakhs thirty two thousand cash, మొత్తం రికవర్డ్ ప్రాపర్టీ విలువ nine lakhs eleven thousand worth property ఈరోజు రికవర్ చేసి విక్టిమ్స్కి అప్పగించడం జరుగుతుంది. సో ఇతని మీద ఇంతకు ముందు కూడా నైన్ కేసెస్ రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. ఇతని మీద సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. ఇతను ఏదైతే లాక్డ్ హౌసెస్ ఉంటాయో అది గమనించి ఆ, అవి టార్గెట్ చేసి హౌస్ బ్రేకింగ్ అఫెన్సెస్ చేస్తూ ఉంటారు. ఈరోజు ఈ షేక్ హుసేన్ అనే అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఈ మంచి డిటెక్షన్ చేసిన ఆ, Tadepalli inspector, Tadepalli S Is and team వారందరికీ సర్టిఫికెట్స్ ఇచ్చి అభినందిస్తున్నాము. సో గుంటూరు జిల్లాలో ప్రాపర్టీ అఫెన్సెస్ ఎవరైతే చేస్తున్నారో, కొంతమంది పాత అఫెండర్స్ మళ్ళా మళ్ళా ప్రాపర్టీ అఫెన్సెస్కి పాల్పడుతున్నారో వాళ్ళందరికీ మేము వార్నింగ్ ఇస్తున్నాము. ప్రాపర్టీ అఫెన్సెస్ మళ్ళా మళ్ళా చేస్తే PDAct పెట్టే అవకాశం ఉంటుంది. సో PDAct ఓన్లీ ఈ రౌడీల మీద, గాంజా వాళ్ళ మీద కాదు, ప్రాపర్టీ అఫెన్సెస్ చేస్తే కూడా PDAct పెట్టే అవకాశం ఉంటుంది. ప్రాపర్టీ అఫెన్సెస్ ఎవరైతే మళ్ళా మళ్ళా చేస్తున్నారో వాళ్ళ మీద కూడా మేము PDAct పెట్టే ప్లాన్లో ఉన్నాము. సో ఎవరైతే పాత అఫెండర్స్ జైలు నుంచి బయటికి వచ్చి మళ్ళా మళ్ళా అఫెన్సెస్లో పాల్పడుతున్నారో వాళ్ళని మళ్ళా బయటికి రాకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో దయచేసి మళ్ళా మళ్ళా ఎవరు కూడా ప్రాపర్టీ అఫెన్సెస్ చేస్తే ఖచ్చితంగా మీరు పట్టుబడతారు. ప్రతి కేసును మేము డిటెక్ట్ చేసే ఒక ప్లాన్ మేము తీసుకొచ్చాము. ఖచ్చితంగా డిటెక్ట్ అవుతుంది. వాళ్ళ మీద డిటెక్ట్ డిటెక్షన్ అయినాక వాళ్ళ మీద ఓన్లీ సింపుల్ అరెస్ట్ చేసి లోపల పంపించడం కాదు, వాళ్ళని పర్మనెంట్గా PDAct పెట్టి కూడా పంపించడం జరుగుతుంది. సో ఈ మంచి పని చేసిన Tadepalli ఇన్స్పెక్టర్, డిఎస్పి మంగళగిరి అండ్ వాళ్ళ టీంకి అభినందిస్తున్నాము. Thank you.